Vemulawada Munnuru Kapu నిత్య అన్నదాన సత్రంలో స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి పుంజాల శివశంకర్ 10వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శివశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కూరగాయల కుమరయ్య, మారం కుమార్, తోటరాజు, బొందిల మహేష్, కొండశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మళ్ళీ బండి పట్టినావు. ఇట్లా
అమర్ రహే పుంజాల హరిశంకర్.
మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. ఈరోజు మున్నూరు కాపుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ పుంజాల శివశంకర్ గారి జయంతిని మున్నూరు కాపు సత్రం భవనంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మున్నూరు కాపుల కొరకు అతడు ఎనలేని సేవ చేసిండు. మాజీ కేంద్ర మంత్రిగా అలాగే గవర్నర్గా ఎన్నో సేవలు అందించి మున్నూరు కాపులు వెలుగులోకి వచ్చడానికి కొరకు మన పుంజాల శివశంకర్ గారే అతన్ని మా మున్నూరు కాపుల తరపున ఇక్కడ ఘనంగా వాళ్ళ జయంతి జరుపుకోవడం జరిగింది.